హలో,
హలో,
అక్కడ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హాలిడే కాబట్టి వికారాబాద్లోని అనంతగిరి రుచులు అనే రెస్టారెంట్కి అయితే మేము వచ్చేసామండి. ఇక మెనూ అయితే చూస్తున్నాము, ఏం ఆర్డర్ చేయాలని అయితే మా వారు ఇక్కడ చూస్తున్నారన్నమాట. ఎప్పుడు స్టార్టర్స్లో వచ్చేసి చిల్లీ చికెన్ లేకుంటే పెప్పర్ చికెన్ అవి ఆర్డర్ చేసుకుంటాము. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామనేసి చికెన్ మెజెస్టిక్స్ ఆర్డర్ చేసుకున్నాము స్టార్టర్స్ కింద. ఆ తర్వాత చికెన్ దమ్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. అయితే మెనూ చూడడమే చాలా టైం పెట్టేసింది ఇక్కడ. ఏం తీసుకోవాలనే డిస్కషన్ అయితే ఎక్కువయింది మాకు. ఇంకా లాస్ట్కి ఇంకా చికెన్ మెజెస్టిక్స్, చికెన్ దమ్ బిర్యానీ రెండు ఆర్డర్ పెట్టుకున్నాము. లాస్ట్ టైం ఒకసారి ఇలానే వచ్చాము. అప్పుడు చికెన్ దమ్ బిర్యానీ అలాగే రాగి సంకటి, నాటుకోడి పులుసు ఈ రెండు ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ దమ్ బిర్యానీ కూడా చాలా యమ్మీగా ఉంది, చాలా స్పైసీగా అండ్ హాట్ హాట్గా ఉంది. ఇంకా రాగి సంకటి విషయానికి వస్తే కనుక చాలా బాగుందండి. నాటుకోడి పులుసు అయితే సూపర్ ఉంది. ఇంకా గోంగూర మటను, చికెను గోంగూర ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మాకు చికెన్ మెజెస్టిక్స్ అయితే వచ్చేసాయి. ఇంకా సర్వ్ చేశారు, ఇంకా తింటున్నాము. దీని ఫ్లేవర్ వచ్చేసి బాగానే ఉంది కానీ కొంచెం మాకు దవడలు అయితే లాగేసి నేను నవలడానికి. తినడానికి టేస్ట్ బాగుంది కానీ అవి తింటుంటే గట్టిగా ఉన్నాయన్నమాట. బాగా డీప్ ఫ్రై కాదు కానీ అవి ఎందుకో గట్టిగా అనిపించాయి. తినే కొద్దే టేస్ట్ బాగుంది కానీ మాకు ఈ బుగ్గలన్నీ కూడా లాగేసాయి అన్నమాట. ఇంకా థమ్స్అప్ కూడా తీసుకున్నాము. ఎప్పుడైనా చికెన్ బిర్యానీ కానీ ఇలా స్టార్టర్స్ తినేటప్పుడు థమ్స్అప్ ఉంటే కనుక చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంది. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ కూడా వచ్చేసింది. ఇంకా సర్వ్ చేస్తున్నారు కదా. ఇలా రెస్టారెంట్కి వెళ్ళినా ఇంటి దగ్గర చేసుకున్న చికెన్ లెగ్ పీస్ కోసం ఎవరైనా ఎదురు చూసారా? మీలో ఎవరైనా అలా ఎదురు చూస్తే కనుక కామెంట్ పెట్టండి. నేనైతే మాత్రం లెగ్ పీస్ కోసం అయితే నేను ఎదురు చూస్తాను. అనుకున్నట్టుగానే నాకైతే లెగ్ పీస్ అయితే వచ్చింది. ఇంకా స్టార్టర్స్ అయిపోయాయి. ఇంకా దమ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసామండి తినడం. చాలా బాగుంది. వికారాబాద్లోనే మాకు తెలిసిన the best restaurant ఏదంటే అనంతగిరి రుచులు. అంటే అనంతగిరి హిల్స్ వెళ్ళే వేలో మనకి ఈ అనంతగిరి రుచులు రెస్టారెంట్ అయితే ఉంటుందండి. హైదరాబాద్ సిటీలో ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా కూడా వీకెండ్ వచ్చేసరికి కొంచెం రిలాక్సేషన్ కోసం వికారాబాద్లో ఉన్న అనంతగిరి హిల్స్ స్టేషన్కి అయితే వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చుట్టూ కూడా ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుందండి. సిటీ లైఫ్ నుంచి కొంచెం ప్లెజెంట్ వాతావరణంలోనికి అయితే వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే అందరూ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మేము రెస్టారెంట్ నుండి బయటకు వచ్చేసి మేము కూడా అనంతగిరి హిల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము వీకెండ్ కాబట్టి. చూస్తున్నారు కదా, ఈ వే అంతా కూడా ఈ లొకేషన్ చూడడానికి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది సిటీ నుంచి.
ఎప్పుడైనా ఈ అనంతగిరి హిల్స్ చూడడానికి వచ్చేవాళ్ళు ఎప్పుడు కూడా ఇలా రైనీ సీజన్ కానీ లేకుంటే వింటర్ సీజన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మేము వెళ్ళే వే అంతా కూడా చాలా ఫుల్ గ్రీనరీగా అయితే ఉంటుంది. చుట్టూ కూడా మనకి పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటుంది. మధ్యలో ఈ దారి అయితే ఎంత బాగుంటుందో చూస్తున్నారు కదా. ఈ వ్యూ అంతా కూడా నెమళ్ళు తిరిగే వ్యూ అన్నమాట. ఈ చూస్తున్నారు కదా, ఇక్కడ డ్రోన్తో తీసిన వ్యూలో మనకి ఈ రోడ్ వే అంతా కూడా ఈ కర్వ్స్ వైపు ఉంటుంది. ఇంకా మేమైతే స్కూటీ మీద వెళ్తున్నాము. ఇది కూడా ఒక అడ్వెంచర్ అనుకోవాలి, ఎందుకంటే ఇదంతా కూడా హిల్స్, పైగా అడవి ప్రాంతం కాబట్టి ఇదంతా అడవి కాబట్టి ఈ రోడ్డు పొడవునా కూడా మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో అయితే ఉంటుంది. ఒక పేరైతే నులువు అని, తిప్ప అని, సీతాఫలని, ఇంకా వట్టివేరు అని రకరకాలుగా మనకి పేర్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి జంక్షన్లా ఉంది కదా, ఇలా లెఫ్ట్ సైడ్కి అయితే మనం హైదరాబాద్ సిటీకి వెళ్తాము. ఇటైతే ఇక అనంతగిరి హిల్స్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడా మనకి ప్రభుత్వ వైద్య కళాశాల ఒకటి కనిపిస్తుంది. నేను ఇది చూసినప్పుడైతే అబ్బాయి ఇంత అడవుల్లో ఇక్కడ కాలేజ్ ఎలా కట్టారని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఇదంతా కూడా అడవి ప్రాంతం కాబట్టి వచ్చే వాళ్ళకి కొంచెం చూడడానికి కొంచెం భయం అనిపించింది నాకైతే. ఇంకా మనం ఇలా వెళ్తూ ఉండగా మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చి దర్శించుకునే వాళ్ళైతే దర్శించుకుని ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిపోతే కనుక మనకి అనంతగిరి హిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ కూడా చూడడానికి అయితే చాలా బాగుందండి. ఇంకా హిల్స్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వ్యూ అంతా కూడా మీరు ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడ మనకి పక్కన అంతా కూడా కొండ, చాలా పెద్ద కొండ కనిపిస్తుంది. వెళ్తూ ఉండగా మనకి ఈ రోడ్డు అంతా కూడా చాలా పల్లంలో ఉంటుంది. బైక్లు అవ్వచ్చు, కార్లు అవ్వచ్చు, చాలా కంట్రోల్గా అయితే డ్రైవ్ చేయాలండి, ఫాస్ట్గా అయితే వెళ్ళొద్దు. ఇంకా మనం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. అక్కడ చూస్తున్న ఫుల్ గ్రీనరీ వ్యూ అన్నమాట. మీకు కనిపిస్తున్నారు కదా, చాలా దూరంలో కార్లు, మనుషులు కనిపిస్తున్నారు కదా, అదే పాయింట్. అక్కడే మనం టికెట్ అవి తీసుకుని ఇంకా హిల్స్ అంతా తిరగడానికి అయితే వెళ్ళాలి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం చూడండి. అన్నీ కూడా మనకి మలుపు మలుపులుగా ఉంటుంది అన్నమాట ఇది దారంతా. ఇక్కడ చూడండి నందీశ్వరుడు బొమ్మ ఉంది, శివుడు బొమ్మ ఎదురుగా మనకి నందీశ్వరుడు బొమ్మ కూడా ఉంది. చాలామంది అక్కడ కూడా వచ్చి చూసి ఇంకా కిందకైతే దిగుతున్నారన్నమాట. మేమైతే వెళ్తున్నాము. మేము వచ్చేసరికి టైం వచ్చి ఫోర్ అయిపోయింది. ఇంకా అక్కడ మనం టికెట్ తీసుకుని వెళ్ళి మొత్తం అదంతా చూసి తిరిగి రిటర్న్ వచ్చేసరికి చాలా చాలా టైం పట్టేస్తుంది అనేసి మేము అక్కడ వరకు అయితే వెళ్ళి మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా మనం ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తే మనకి అదంతా తిరిగి చూడడానికి మనకి టైం అయితే సరిపోతుంది. ఎవరు వచ్చినా కూడా కొంచెం తొందరగా వచ్చేస్తే మనకి అన్నీ కవర్ చేసుకుని మళ్ళీ రిటర్న్ జర్నీలో వెళ్ళిపోవచ్చు. అయితే మేము వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అదే ఫోర్ are five అయిపోయింది కాబట్టి మేమైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా ఈ రోడ్డు మీద నుంచే నేనైతే హిల్స్ అన్నీ కూడా కవర్ చేసి మేము ఇలా వీడియో అయితే తీసాము. చాలా దూరంలో కనిపిస్తుంది కదా, ఇది వాచ్ టవర్. దాని పైకి ఎక్కి ఆ చుట్టూ ఉన్న కొండలన్నీ చూస్తారన్నమాట. వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా వెళ్ళి వచ్చే వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక మాకు టైం అయిపోతుంది అనేసి మేము అక్కడ కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అండ్ ఫొటోస్ అయితే దిగేసి మేము ఇంకా మళ్ళీ రిటర్న్ జర్నీలో అయితే వెళ్ళిపోయాము. రిటర్న్ జర్నీలో వచ్చేస్తుండగా ఒక నెమలైతే ఇలా రోడ్ సైడ్కి అయితే వచ్చిందండి. అబ్బా, అక్కడికి వెళ్ళి అదంతా తిరిగినా తిరగకపోయినా కానీ ఇక్కడ నెమలి కనిపించేసరికి మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈవినింగ్ కాబట్టి అది పురివిప్పిద్దేమో అనుకున్నాం కానీ ఇంకా అది సౌండ్స్కి ఇంకా లోపలికైతే నెమ్మదిగా వెళ్ళిపోతుంది. మేము సౌండ్ చేయకుండా స్లోగా వీడియో అయితే తీసాము. మీకు కనిపిస్తుంది కదా, రియల్గా చూస్తే ఆనందమే వేరు కదా. జూలో కానీ పార్క్లో కానీ మనం చాలా చూసే ఉంటాం, కానీ ఇది అతి దగ్గరగా మేము ఆ రోడ్డు మీద నుంచుని మా పక్క నుంచి వెళ్తుంది అన్నమాట. అందుకే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అంత దూరం వెళ్ళలేకపోయినా మేమైతే ఇక్కడ ఈ వ్యూ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. అనంతగిరి ట్రిప్ అయిపోయిందా?
దారి పొడవునా మర్రి చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఓడలు కూడా చాలా కిందకు వచ్చేసి చాలా పెద్ద పెద్ద ఓడలు ఉన్నాయి. ఈ జర్నీ కానీ వ్యూ కానీ ఈ రైనీ సీజన్లో ఒక ఎక్స్పీరియన్స్, అలాగే సమ్మర్లో వేరొక ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఎందుకంటే ఎంత గ్రీనరీ కనిపిస్తుందో సమ్మర్లో అయితే మాత్రం చాలా కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఆ సమ్మర్ వేడి తాపం నుంచి ఇక్కడైతే మనం చక్కగా హ్యాపీగా చిల్ అవ్వచ్చు. ఆ తర్వాత వచ్చేస్తూ ఇలా మేము ఒక షాప్కి అయితే వచ్చాము. రీసెంట్గా ఉన్న శారీస్ అయితే చూసాము. ఇంకా దారి పొడవునా ఇంకా వినాయక చవితి కాబట్టి వినాయక విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. బుడ్డి బుడ్డి వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ పిల్లలకైతే ఇంకా ఆడుకోవడానికి ఈ బెలూన్స్ టైప్ ఈ విధంగా ఉన్నాయి. దారి పొడవున మొత్తం కూడా వినాయక విగ్రహాలే. కాకుంటే వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే గిరాకీ కూడా చాలా తక్కువగా ఉందని చెప్పారు. కాకుంటే పండగ కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనే అవ్వచ్చు, మండపాల్లో అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇలా వినాయక విగ్రహాలు తీసుకుని అయితే ఇంటికి తీసుకెళ్ళి సంబరాలు అయితే జరుపుకుంటారు. ఈ వీకెండ్ అనేది మాకు ఈ జర్నీ ఈ విధంగా జరిగింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.